రేయ్ త్వరగా రండ్రా, పోనీరా, తొందరగా పోనీ. నీకు చెప్పేది త్వరగా పోనీ, త్వరగా పోనీరా.
ఎవరు కావాలి?
నువ్వేనే రావే, రమ్మంటుంటే. ఏయ్ ఏయ్ పోవే పోవే, రమ్మంటుంటే పోవే లోపలికి. ఏయ్ రావే, ఏయ్ రావే, ఏయ్ రావే, ఏయ్ పోవే, ఏయ్ నోరు మూయవే. రారా బ్రోకరు, నేను రిలీజ్ అయిన వెంటనే నిన్నే వెతుకుండాల్సింది, కానీ నీ చెల్లెలికి పెళ్లి కొడుకుని వెతికాను రా. రేయ్, నువ్వు నా చెల్లెలికి పెళ్లి చేసావు కదరా, ఇప్పుడు నీ చెల్లెలికి నేను బ్రోకర్ పని చేశాను. దీనికి నేను చూసిన పెళ్లి కొడుకుని చూస్తావా? రేయ్ తీసుకురండి రా పెళ్లి కొడుకుని. చూడలే. ఏ వల్లుడు రెడీయా? తల్లి కొడుకులిద్దరూ దీన్ని ఆశీర్వదించండి. వదవే
ఈశ్వర్, వెళ్ళి దాన్ని కాపాడు. పోరా, పోరా.
వదవే.
ఒక నిమిషం, ఇలా చూడండి. నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. దయించి నా చెల్లెల్ని వదిలేసేయండి.
ఏంట్రా బోడి డైలాగులు కొడుతున్నా?
ఈశ్వర్,
ఆ రోజు రెచ్చిపోయావు, ఈ రోజు ఏం తగ్గిపోయావు? రేయ్ రారా, నా మీదకి రారా.
ఈశ్వర్,
ఏంట్రా చిరుత బిత్తరపోతోంది? చెయ్యతురా, మీదకి రారా, రారా. పెళ్లి కూతురా రావే.
ఏమిట్రా అలా చూస్తావు? వెళ్ళి దాన్ని కాపాడు.
రేయ్ కట్రా తాళి,
పో, పోరా.
ఆగండి, నేను చెప్పేది వినండి. ఇది తన జీవితం. దండించదలుచుకుంటే నన్ను దండించండి, తననే చేయక.
పోరా.
ఈశ్వర్,
తిరునాళ్లలో తప్పిపోయిన వాళ్ళ చూపేంట్రా? రారా రేయ్, దమ్ముంటే రారా, మీదికి రారా, మగాడు వచ్చి రారా.
ఏంటి అన్నయ్య? రావే,
ఈశ్వర్, నీకేం కాలేదుగా? ఈశ్వర్,
చైతీరా, ఏమిట్రా అలా చూస్తావు? ఎందుకురా తన్నులు తిని చేస్తావు? వాడిని కొట్టవా? నీ చెల్లెలు వాడి నుంచి కాపాడవా? నువ్వేమన్నా సాములారువా? చెప్పరా, నువ్వేమన్నా సాములారువా?
రావే, వచ్చి తాళి కట్టించుకోవే. ఏరా, అవమానం భరించలేక నిప్పంటించుకుని చావబోతున్నావా? అంటించుకోరా, ధైర్యం ఉంటే కాల్చుకోరా. ఆ అగ్ని సాక్షిగా నీ చెల్లెలి పెళ్లి జరుగుతుందిరా. రై కాల్చుకోరా. రై చూస్తావేంట్రా, కాల్చుకో.
నాకు నా ప్రాణం కన్నా నా చెల్లెలి మానవే ముఖ్యం. వెంటనే నీ మనుషుల్ని ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పు. లేదంటే నాతో కలిసి నువ్వు కాలి బూడిదవుతావు.
ఆగండ్రా, పొండ్రా పొండ్రా పొండ్రా.
ఇలా చూడు, మంచివాడి కోపం వస్తే ఒంటికి మంచిది కాదు, చెడ్డవాడి కోపం వస్తే ఊరికి మంచిది కాదు. మంచివాడిగా ఉండడానికి ప్రయత్నించు.
స్వామి, ఇదే మనకు ప్రసాదం స్వామి, బాగా తినండి స్వామి.
ఏ మావా, తిను మావా.
ఏంటి మావా?
హలో సామే, ఎవరు సామే?
నేను కోట్లింగాన్ని మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నావురా?
ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ లో ముఖ్యమైన విఐపీలతో కలిసి నవకాయ పిండి వంటలతో విందు భోజనం చేస్తున్నాను రా.
నేను ఒక స్వీట్ ఇస్తాను, అది కూడా పెట్టుకుని తిను.
ఇక అదొక్కటే బాకీ, అది కూడా పెట్టేయ్.
ఇక ఎమ్మెల్యే గాడి గురించి భయపడక్కర్లేదు. వాడి గోరు తగిలిందనుకో వేలు ఉండదు, వాడి వేలు తగిలిందనుకో చెయ్యే ఉండదు, వాడి చెయ్యి తగిలిందనుకో
రే, ఈ మందలో చేరినప్పుడే నాకు తెలుసు పంచి డైలాగులు వస్తాయని. బయటకు రారా.
మన ఈశ్వర్ పాత ఈశ్వర్లా విశ్వరూపం చూపించాడు. ఆ వీరభద్రం గాడిని తన్ని ఊరు నుంచి తరివేశాడు.
రేయ్, ఆ గ్రూప్ ను వదిలేసి మన గ్రూప్ వచ్చారా?
స్వామి, ఆ కిందకు లాగేశారు స్వామి.
అరే సామె, మనిషికి ఎప్పుడు ఒకేలాంటి భోజనం దొరకదా? వెజ్ బిర్యానీ దొరుకుద్దే, చికెన్ బిర్యానీ దొరుకుద్ది, మటన్ బిర్యానీ దొరుకుద్ది, సద్దనము దొరుకుద్ది.
స్వామి, పంచ డైలాగ్ తో పంచర్ చేయకండి స్వామి, త్వరగా ఏం చెప్పండి స్వామి, ఆకలి దంచేస్తుందండి.
రే, పంచి డైలాగులు మీ దాకా వచ్చేసినాయి సరే పర్వాలేదు, ఈ రాత్రికి మీ అందరికి బిర్యానీ.
స్వామి. మాకు బిర్యానీ పెడతారు స్వామి, చల్లగా ఉండాలి స్వామి.
లాగించు నాటుకోడి బిర్యానీ. కళ్ళు కొట్టి సిందులేద్దాం,
కౌసు పెట్ట నంచుకుందాం.
ఆ కళ్ళు కొట్టి సిందులేద్దాం, కౌసు పిట్ట నంచుకుందాం. లాగించు నాటుకోడి బిర్యానీ.
పెట్టాడు పెట్టాడు మా
అరే లాగించు నాటుకోడి బిర్యానీ.
పెట్టాడు పెట్టాడు మా స్వామి.
కళ్ళు కొట్టి చిందులేద్దాం,
కౌసు పిట్ట నంచుకుందాం.
కళ్ళు కొట్టి సింధులేద్దాం, కౌసు పిట్ట నంచుకుందాం. సీకు చింత లేకుండా ఒక్కటిగా బతుకుతున్నాం. హోయ్ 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 హోయ్.
బిర్యానీ అదిరింది కదా మావయ్య.
నాటుకోడి బిర్యానీ అదిరింది స్వామి.
దేవుడు చల్లగా చూడాలి స్వామి.
స్వామి తమరు చల్లగా ఉండాలి స్వామి.
నూరేళ్ళు బతకాలి స్వామి.
బుద్ధి ఉందంట్రా? ఎమ్మెల్యే కారు వస్తా ఉంటే నడు రోడ్లో నుంచి డాన్స్ ఆడుతా ఉంటారా?
ఎవడ్రా ఎమ్మెల్యే? ఆఫ్టర్ ఆల్ పది ఓట్ల తేడాతో గెలిచిన వాడు ఎమ్మెల్యేట్రా? రే, నేను మటుకు అలా గెలుతుంటే నడి రోడ్లో నిలబడి నాలుగు పీకు చచ్చుండేవాడు. వాడు నికార్సైన మగాడైతే వాడి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడమనరా. పదివేల ఓట్ల తేడాతో గెలిచి చూపిస్తా.
ఊరుకా. ఏయ్, మా ఈశ్వర్ ఇంతకు ముందులా లేడురా.
స్వామి
ఇక్కడ దెబ్బ పడితే గోల్కొండ అబ్బా అనాలరా.
స్వామి
ఏంట్రా తుపాకీ చూపిస్తావు?
రాయ్, బండెక్కండ్రా.
ఏంటన్నయ్య వాడు అలా పిచ్చోళ్ళ మాట్లాడుతుంటే వచ్చి బండి ఎక్కమంటావేంటి?
పిచ్చోడు అలాగే మాట్లాడతాడు. ఎక్కండ్రా, ఎక్కండ్రా బండి.
రేయ్ పదండ్రా, బండి ఎక్కండి.
పో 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 పోరా రే.
స్వామి, తుపాకీలో గుళ్ళు లేవండి.
ఏందయ్యా ఇంకా నయం, వాళ్ళున్నప్పుడు చెప్పలేదు, చెప్పుంటే నేనుండేవాడిని కాదు.
నిజమే స్వామి.
రండి శివలింగం గారు, రండి. రాజకీయ నాయకుడంటే ఎలక్షన్లో నించుని ఓట్లడిగి గెలవడం మాత్రమే కాదు, ఎత్తులు పై ఎత్తులు ఎన్నో ఉంటాయి. అందులో ఒక ఎత్తే ఈ ఎత్తు. వదలండ్రా. ఎలక్షన్స్ లో నిలబడి ఓడిపోయినందువల్ల నీకు మెంటలెక్కింది. ఇది ఇంకో ఎత్తు. దీని తర్వాత ఇంకో ఎత్తుంది, అది కూడా విను. రాయ్, ఊళ్ళో ఏంట్రా విశేషం?
అన్నా, మన రాబోయే కూతురికి ఓణీల ఫంక్షన్ జరుగుతుందన్నా.
నువ్వు తిన్నగా ఇంటికి వెళ్తున్నావు, మెంటల్గానే వెళ్తున్నావు. ఊరంతా నువ్వు మెంటల్ అని నమ్మాలి. అక్కడ ఏ అమ్మాయికైతే ఫంక్షన్ జరుగుతుందో ఆ అమ్మాయిని నువ్వు గట్టిగా కౌగలించుకుని ముద్దులిస్తున్నావు. ఇవ్వలేదనుకో వీడికి అమ్ముండదు. రై, నిప్పట్టించండ్రా.
వీళ్ళనేం చేయకండి, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఈ ఎపిసోడ్కి నేనే డైరెక్టర్ని. యాక్టింగ్ అవార్డు వచ్చే లెవెల్కు ఉండాలి. పో. రాయ్, నేను చెప్పినట్టు నువ్వు చేయలేదో తిరిగి వచ్చేసరికి ఇక్కడ బూడిదే ఉంటుంది. పో. రాయ్,
అన్నయ్య,
మీరు ఆ ఫంక్షన్కి వెళ్ళి పబ్లిక్లో పబ్లిక్లా కలిసి వాణ్ణి లేపేయండి.
ఒక ఎమ్మెల్యేని ఇక్కడికి వస్తే చూసి చూడనట్టు ఊరుకుంటారా? ఈ ఏరియా ఎమ్మెల్యేని వస్తే ఒక పోస్టర్ లేదు, ఒక కటౌట్ లేదు, ఒక వినయ్ లేదు, ఒక శాలువా లేదు, ఒక పూల మాల కూడా లేదు.
ఏంటే ఎన్నికల్లో ఓడిపోయి పిచ్చాడైపోయినట్టున్నాడు.
ఒబామా గారు పిలిచారు, నేను వెళ్ళలేదు. మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీ ఫంక్షన్ కి పిలిచారు, వెళ్ళలేదు. మీకు గౌరవం ఇచ్చిందని ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేసేది.
ఏమే, వీడికి ఎన్నికలు అవసరం అంటే చూడు, పిచ్చి బాగా ముదిరిపోయింది.
అయ్యో.
హలో, మైక్ టెస్టింగ్ ఒకటి రెండు three four. Hello hello hello. ఈ మహాసభకి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు ఎంతో సంతోషపడుతున్నాను. పుష్పవతి అయిన కారణంగా మహాత్మా గాంధీ గారిని నిన్న కలిశాను. అప్పుడు ఆయన ఏమన్నారు? అమావాస్య వ్రతం, శుక్రవార వ్రతం, ఆషాఢ వ్రతం, మాఘశ్రావణ వగైరా వ్రతాలన్నీ నియమనిష్టలతో బాగా ఆచరించి దేశానికి స్వతంత్రం సంపాదించాలని చెప్పారు. మామూలుగా బెంచ్ కారులో తిరిగే నేను ఈ రోజు కాలినడకన వచ్చాను. దాని గురించి ఎవరైనా పట్టించుకున్నారా? ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చాను రా అని నా మీద నాకే కోపంగా ఉంది. ఏసీ కూడా లేదు. విందు భోజనం పెట్టారా? క్వార్టర్ అయినా కొనిచ్చారా? కనీసం కూల్ డ్రింక్ అయినా ఇచ్చారా? యదవ సన్నాసులారా, మీరు పిలిచారని వచ్చారు చూడండి, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. నేను ఒక నికార్సైన రాజకీయవేత్తని, వంశపారంపర్యంగా దేశానికి సేవ చేస్తున్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి. నన్ను ఓడించేందుకు ఇక్కడ కుట్ర జరుగుతోంది. నాకెదురుగా ఎదురుగా నిలబెట్టి లొల్లి చేస్తున్నారు ఇక్కడ రాజకీయ నాయకులు.
పోరా. పోవా.
ఎవరా మీరు? ఎవరా మీరు? చెప్పండి, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎగస్ పార్టీ వాళ్ళ ఎగస్ పార్టీ వాళ్ళు నన్ను కొడుతున్నారని నేను అసెంబ్లీలో చెప్తాను చెప్తాను అసెంబ్లీలో చెప్తాను.
హలో
హలో.
అన్న చెప్పినట్టుగానే అంతా సక్రమంగా చేశాను కదా, మరి ఎందుకు కొడుతున్నారు?
నేను కూడా అన్నయ్య చెప్పినట్టుగా చేయాలిగా మరి. రేయ్.